ఏమండి, టిఫిన్ ఏం చేసాను ఈరోజు?
నీకేం వచ్చు మానస చేయడము?
నాకు దోశ పోయడం వచ్చండి చాలా బాగా.
సరే అయితే దోశ పోయి మానస, నీ ఇష్టం, నీకు ఏది నచ్చితే అది చేయి మానస.
అయినా దోశ పోయాలి. వచ్చేదా కాలువాలంటారు దోశ. ఇది ఎర్రగా రాలేదే ఎట్టిప్పుడు?
చూద్దాం.
ఒకసారి చూద్దాం. రాలా రాలా, ఎర్రగా రాలా. బే, ఇంకా రావాలి.
ఏంది మానస ఈ దోశ?
రా నీ అమ్మ పడవ.
నిజంగా దోశ పోయడం వచ్చా? రాదని చెప్పు, నేర్చుకో. ఇదేంది ఇది? ఈ లెక్కనేంది? ఫస్ట్ అంటే ఇట్ట ఎట్టగొట్టు, పదిసారి ఇట్టంటే చేసుకొని తినలేం కదా.
సరే అండి, నేర్చుకుంటాను.
మానస టిఫిన్ పెట్టి మానస, టైం అయిందా?
సరే సర్లే, పెడతా, అలా పెట్టుకొని వస్తా ఉండు. ఇద్దో ఇద్దో దోశ తిను. ఇద్దో.
ఏంది ఇది? నీకు కొంచెం బుద్ధిలే? సంవత్సరం నుంచి ఒక దోశ పోయడం కూడా నేర్చుకోలేకపోతున్నావు నువ్వు. నువ్వు ఇంకేం చేస్తున్నావా? చిచి, భలే చేసుకున్నావు, దోశ పోయడం కూడా రాదు నీకు. ఛ, శుద్ధంగా లవ్ మ్యారేజ్ కానీ చేసుకుంటే ఎంత బాగుండేది, నాకు అన్ని చేసి పెడతా ఉండేది. చెప్పే.
చేసుకోకూడదా లవ్ మ్యారేజ్ అప్పుడు నాకు తప్పు అయ్యిండేది ఇదంతా. చిచ్చి, ఏడ దొరికారో.